Hi guys, hello everyone, ఎలా ఉన్నారు? నేనైతే బోనం చేస్తున్నాను. ఇది ఎక్కడ చూస్తున్నారా? ఇది వచ్చేసి బోరంచ టెంపుల్, పోచమ్మ గుడి అన్నట్టు. ఇది మనకి నారాయణఖేడ్ దగ్గర ఉంటుంది. నాకు కూడా అంత ఐడియా లేదు కరెక్ట్ అడ్రస్, కానీ నారాయణఖేడ్ దగ్గర అని అయితే తెలుసు. బోరంచ అమ్మవారి టెంపుల్కి వచ్చినాము, పోచమ్మ గుడికి అయితే. ఇక్కడైతే మేము దావత్ చేయడానికి వచ్చినాము. దావత్ చేయాలంటే ఫస్ట్ మనం బోనం చేసి యాట కొయ్యాల్సిందే కదా, అదే స్టార్ట్ చేసినాము అన్నట్టు. నేను బోనం చేస్తున్నా, అదే మీకు చూపిస్తున్నాను ఎలా చేస్తున్నా ఏంటి అనేది. నేనైతే ఇలానే చేస్తాను, నాకైతే ఇట్లానే వస్తుంది కాబట్టి ఇట్లానే చేస్తున్నా, చూడండి. అమ్మవారి రూపంలో అయితే చేసిన, ఇప్పుడైతే మొత్తం కంప్లీట్గా చేస్తున్నా చూడండి. నాకు మాత్రం ఇంతే వస్తుంది, మరి అంత బోనం చేసే అంత ఆర్టిస్ట్ అయితే కాదు, వచ్చింది చేస్తున్నాను. పర్ఫెక్షన్ అయితే రాదు, ఏదో వచ్చింది చేస్తున్నా. ఇప్పుడైతే రూపం మొత్తం దించిన కదా, కంప్లీట్ అయితే చేస్తున్నా.
ఫైనల్గా అమ్మవారి రూపం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. చూడండి గాయస్ ఎలా ఉందో. ఇప్పుడైతే అమ్మవారి రూపం అయిపోయింది. ఇప్పుడైతే ఒక త్రిశూలం అయితే వేస్తున్నా. ఫైనల్గా నేను చేసిన బోనం అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి గాయస్. చెక్ చేస్తున్నా మొత్తం కరెక్ట్ వచ్చిందా లేదా అనేసి. తర్వాత బోనం పైకి అయితే చేస్తున్నాను. ఫైనల్గా బోనాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడైతే బోనాలు పెడుతున్నాను చూడండి. లోపల నైవేద్యం పెట్టేసి బోనాలు అయితే పెట్టేస్తున్నాను. ఇలా వేప కొమ్మలు పెట్టి అయితే పెడుతున్నాను బోనాలు. ఇదేనండి నేను చేసిన బోనాలు. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thank you for watching.